హైదరాబాద్లోని hayathnagar police constable Nagamani హత్య గురించి సమాజంలోని తీరుపై మరోసారి చర్చ జరుగుతోంది. మహిళగా పుడితే నచ్చిన జీవితం బతకడం కష్టం, నిజాయితీగా బ్రతకడం కూడా అసాధ్యం. మరి ఎలా బతకాలంటే కులం పిచ్చి ఉంటే తన వాళ్ళు చెప్పినట్లు బ్రతకాలి, నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, ఆస్తి ఉంటే అక్క లేదు తమ్ముడు లేడు, చంపుకోవడమే. సమాజంలో ప్రేమలు పరువు, ఆ తర్వాత డబ్బు ఆస్తులు నేరగాళ్లను చేస్తున్నాయి. చివరకు నేరమయ సమాజంగా మారిపోతుంది. నాగమణి జీవితం చూసుకుంటే ఆమె వంద జీవితాలు బతికినట్లు కనిపిస్తోంది. అన్ని కష్టాలే. చివరకు మరణం కూడా నరకంతోనే సాధ్యమైంది. చివరి క్షణాల్లోని ఆమె పెయిన్ను అర్థం చేసుకునేదెవరు? తమ్ముడు కత్తితో మీద పడిపోతుంటే ఆమెకి ఎవరు గుర్తొస్తారు? చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. తమ్ముడిని ఎత్తుకొని లాలించి అన్నం పెట్టి పెద్ద చేసింటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. కలిసి పెరిగిన ఆడుకున్న తమ్ముడిని ఎత్తుకున్న నాగమణికి ఆ సోదరుడి చేతిలోనే మరణం తప్పలేదు. ఇక మానవత్వం ఎక్కడుంది? నాగమణి లైఫ్ని ఆమె కోణంలో నుంచి చూద్దాం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీం మండలం రాయపోలు గ్రామానికి చెందిన నాగమణి వయసు ఇప్పుడు ఇరవై ఏడేళ్లు. ఆమెకు ఒక అక్కుంది. తమ్ముడు పరమేశ్ ఉన్నాడు. ఇతని వయసు ఇరవై నాలుగేళ్లు. అయితే చిన్నప్పుడే నాగమణి తల్లిదండ్రులు చనిపోయారు. దీంతో అందరినీ పెదనాన్న దగ్గరకు తీశాడు. వారిని పెంచి పెద్ద చేశాడు. అయితే నాగమణికి చిన్న వయసులోనే పెళ్ళయింది. దాదాపుగా పదిహేడేళ్ల వయసులోనే పెళ్లి జరిగింది. కానీ ఆ పెళ్లి ఆమెకు కష్టాలే మిగిల్చింది. భర్త అత్తమామల నుంచి వేధింపులు ఎదురయ్యాయి. చివరకు భర్తతో మనస్పర్ధలొచ్చాయి. అవి చివరకు విడాకుల వరకు దారితీశాయి. రెండు వేల ఇరవై రెండులో నాగమణి భర్తతో విడిపోయింది. కానీ నాగమణి తన గ్రామానికే చెందిన స్నేహితుడైన బండారి శ్రీకాంత్ను ప్రేమించింది. బహుశా ఆమె భర్తకు దూరమయ్యాక శ్రీకాంత్తో ప్రేమలో పడుండొచ్చు. చిన్న వయసులోనే నాగమణికి పెళ్ళయింది కాబట్టి విడాకులకు దారితీసిన తర్వాత తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకాంత్కు దగ్గరైంది. అయితే శ్రీకాంత్ తక్కువ కులానికి చెందిన వాడని నాగమణిని చాలాసార్లు సోదరుడు హెచ్చరించాడు. కుటుంబ సభ్యులు కూడా నాగమణి జోలికి రావద్దని శ్రీకాంత్ను కూడా పరోక్షంగా హెచ్చరించారు. నాగమణి ప్రేమ వ్యవహారం కారణంగా చాలాసార్లు గొడవలు కూడా జరిగాయి. అయినా కూడా నాగమణి మాత్రం ప్రేమించిన శ్రీకాంత్నే పెళ్లి చేసుకుంది. అయితే నాగమణి కష్టపడి చదువుకొని కానిస్టేబుల్ ఉద్యోగానికి ఎంపికైంది. తన జీవితాన్ని తానే చక్కదిద్దుకోవాలనుకుంది. భర్త మీదో కుటుంబ సభ్యుల మీదో ఆధారపడకూడదు అనుకుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆమెకు కష్టాలే, పెద్దయ్యాక ఎవరి మీద ఆధారపడద్దనుకుంది. నేటి మహిళలా ఆలోచించి కష్టపడి ఉద్యోగం సంపాదించింది. అయితే నాగమణి పెళ్లి శ్రీకాంత్తో వద్దని కుటుంబ సభ్యులు వారించారు. కానీ ఆమె అస్సలు వినలేదు. నవంబర్ పది రెండు వేల ఇరవై మూడున ప్రియుడు శ్రీకాంత్ని పెళ్లి చేసుకుంది నాగమణి. యాదగిరిగుట్టలో వారి పెళ్లి జరిగింది. శ్రీకాంత్ తరపు బంధువులు పెళ్లికి హాజరయ్యారు. ఇది ఆమె తమ్ముడు కుటుంబ సభ్యులకు కోపం తెప్పించింది. నాగమణిని శ్రీకాంత్ను బెదిరించాడు ఆమె సోదరుడు పరమేష్. దీంతో తమ్ముడి నుంచి ముప్పుందని ఆమె ముందే గ్రహించింది. ఇద్దరూ కలిసి ఇబ్రహీంపట్నం పోలీసులను సంప్రదించి రక్షణ కోరారు. పోలీసులు చొరవ తీసుకుని రెండు కుటుంబాలకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
నాగమణి తమ్ముడికి కూడా పోలీసులు సర్ది చెప్పారు. నాగమణి జోలికెళ్ళనని మాటిచ్చాడు పరమేష్. దీంతో అంతా సద్దుమణిగిందిలే అనుకున్నారు. ఇక నాగమణి భర్తతో కలిసి మన్సూరాబాద్లో నివసించడం మొదలుపెట్టింది. కానీ నాగమణి తమ్ముడు ఆ తర్వాత కూడా అక్కను బెదిరిస్తూనే ఉండేవాడు. మీకు నాన్న నుంచి వచ్చిన ఎకరం భూమి నాకు రిజిస్ట్రేషన్ చెయ్యాలి, నువ్వు మొదటి పెళ్లి రద్దు చేసుకున్నావు, ఇప్పుడు తమను కాదని తక్కువ కులం వాడిని చేసుకున్నావని బెదిరించేవాడు. భూమి ఇవ్వకుంటే ఊరుకోనని బెదిరించాడు. దీంతో తమను వదిలేయాలని, భూమి తిరిగిచ్చేస్తానని చెప్పింది నాగమణి. ఆ తర్వాత తమ్ముడి పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా చేసింది. ఈ భూమి విలువ ఇప్పుడు కోట్లలో ఉంది. దీంతో కొన్నాళ్ల పాటు భూమి కోసం పరమేష్ గొడవ పడ్డాడు. అయితే భూమి కారణంగా తమను వేధించొద్దని, అసలు తనకు వద్దని వదిలేసుకుంది నాగమణి. అయితే ఇక్కడ మరో చిక్కొచ్చి పడింది. భూమి తన పేరు మీద రాసినా కూడా రేపు అడ్డు రావచ్చు అనుకుని భయపడ్డాడు పరమేష్. భవిష్యత్తులో తనకు రాసిచ్చిన భూమిపై వాటా కోరద్దని బాండ్ పేపర్ రాసేవాళ్ళని మళ్లీ అడిగాడు. ఈ విషయంపై గొడవలు జరుగుతూ వచ్చాయి. ఈ లోపే పరమేష్కు పెళ్లి కుదిరింది. ఓ యువతతో పెళ్లి నిశ్చయమైంది. కానీ అది ఎంగేజ్మెంట్ చేసుకోవాలనుకునే సమయానికి రద్దయిపోయింది. దీంతో తన పెళ్లి క్యాన్సిల్ కావడానికి సోదరి తక్కువ కుల వ్యక్తిని పెళ్లి చేసుకోవడమే కారణమని ఇంకా పగ పెంచుకున్నాడు పరమేష్. ఇక అక్క కారణంగా తనకు పెళ్లి కాలేదనుకున్నాడు. రాక రాక వచ్చిన సంబంధం చెడిపోయిందని ఎలాగైనా సరే తన అక్కను చంపేయాలి అనుకున్నాడు నీచుడు. అయితే ప్రేమ పెళ్లి తర్వాత స్వర్గామని రాలేదు నాగమణి. మొదటిసారి తన అత్తమామ ఇంటికి వచ్చింది. చాలా రోజుల తర్వాత అత్తమామను చూడాలనుకుంది. ఇటు శ్రీకాంత్ కూడా తన తల్లిదండ్రులకు దగ్గర కావాలనుకున్నాడు. దీంతో ఊరికొచ్చారు. కానీ ఎప్పుడు తన అక్క గ్రామానికి వస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇక వచ్చిందని తెలియగానే ఆమెను చంపేందుకు ప్లాన్ చేశాడు. ఉదయాన్నే హయత్ నగర్ పోలీస్ డ్యూటీకి వెళుతుందని కారులో కాపు కాశాడు పరమేష్. సరిగ్గా అతను ఊహించినట్టే నాగమణి ఉదయం ఎనిమిది గంటలకు తన టూ వీలర్ మీద బయలుదేరింది. ఇటు వెళ్తే షార్ట్ కట్లో వెళ్ళొచ్చని భర్తకు కూడా చెప్పింది. మరోవైపు భర్త ఏమో వేరే పని మీద ఇబ్రహీంపట్నం వెళ్ళాడు. అయితే స్కూటీ మీద వెళుతుండగా నాగమణి తన సోదరుడి కారును గుర్తించింది. వెంటనే భర్త శ్రీకాంత్కు కాల్ చేసేసింది. నా వెనకే పరమేష్ ఉన్నాడు, నాకేదో భయంగా ఉంది, నువ్వు రావాలని కోరింది. సరే వస్తున్నానని భర్త కూడా బయలుదేరాడు. మరోవైపు వేగంగా వెళుతోంది నాగమణి. ఊరి చివరి వరకు వెళ్ళగానే నిర్మానుష్య ప్రాంతం, అక్కడ ఎవరో లేరని గ్రహించిన పరమేష్ తన అక్క కారును వేగంగా ఢీకొట్టాడు. అక్కడున్న సబ్స్టేషన్ వెనుక నిర్మానుష్య ప్రాంతంలో ఆమె కింద పడిపోయింది. ఆ వెంటనే కారు దిగొచ్చి కత్తితో అత్యంత హేయంగా నరికి చంపాడు. వద్దని ప్రాధేయపడ్డా వినలేదు. వద్దు తమ్ముడు అన్నా కనికరించలేదు. చిన్నప్పుడు తనకు అక్క తోడుగా ఉంది. పెద్దాయక కూడా అక్కకు తోడుగా నిలబడ్డాడు. తల్లిదండ్రులు లేని పిల్లలుగా పెరిగి ఒకరికి ఒకరంటూ బ్రతికారు. కానీ కులం, డబ్బు, ఆస్తి అడ్డొచ్చాయి. తనను చంపొద్దని వేడుకున్నా కూడా వదిలిపెట్టలేదు. కిరాతకంగా మెడా మొహం మీద నరికాడు. ఆ తర్వాత చనిపోయిందని గ్రహించి పారిపోయాడు పరమేష్. ఇంతలో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. భర్త కూడా చేరుకున్నాడు. శ్రీకాంత్ వచ్చే సమయానికి భార్య నాగమణి రక్తమడుగులో ఉంది. కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతోంది. ఏం చేయాలో తెలియక వణికిపోయాడు భర్త శ్రీకాంత్. వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఆసుపత్రికి తీసుకెళ్లే సమయానికే నాగమణి చనిపోయింది. ఆ ఆసుపత్రిలోనే కుప్పకూలిపోయాడు శ్రీకాంత్. ఇక ఈ విషయం అప్పటికే పోలీసులకు కూడా తెలిసింది. శ్రీకాంత్ పోలీసులకు తన భార్య నాగమణి హత్యపై ఫిర్యాదు కూడా చేశాడు.
పోలీసులు నిందితుడిని అరెస్టు కూడా చేశారు. అంతేకాదు, హత్యకు ఉపయోగించిన కత్తిని కూడా స్వాధీనం చేసుకున్నారు. నాగమణి హత్యను నిరసిస్తూ కుటుంబ సభ్యులు, కుల సంఘాల నేతలు ఇబ్రహీం పోలీస్ స్టేషన్ ఎదురుగా రోడ్డుపై బైఠాయించారు. పరువు హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. తాము న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో శాంతించారు. అయితే ఇప్పుడు నాగమణి హత్య కేసులో మరో ట్విస్ట్ కూడా వెలుగులోకి వచ్చింది. నిందితుడు పరమేష్తో పాటు అతనికి సహకరించిన శివ అనే మరో వ్యక్తి కూడా హత్యలో సహకరించినట్లు విచారణలో పోలీసులు తెలియజేశారు. ఈ శివ కోసం కూడా మూడు బృందాలుగా పోలీసులు వెతుకుతున్నారు. వాస్తవానికి ఈ పరమేష్కి సమాచారం ఇచ్చింది ఈ శివే. అతను సమాచారం ఇవ్వడంతో నాగమణిని వెంబడించి పరమేష్ హత్య చేసినట్లు విచారణలో తేలింది. సొంత అక్కనే కాటికి పంపించాడు నీచుడు. మరి ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కకుండా సుష్ణాలు పక్కకుండా అండి, బండి వస్తుంది, కొద్దిగా దూరం ఉండండి అమ్మా.
ఈ లోపు లెటర్ రెడీ చేయం.
పక్కకుండా సుష్ణాలు పక్కకుండా అండి, బండి వస్తుంది, కొద్దిగా దూరం ఉండండి అమ్మా.